అయ్యో,
అందరూ వినండి, ఇదే ఆఖరి వార్నింగ్. మీరందరూ ఇక్కడి నుంచి 5 నిమిషాల్లో మీ ఇల్లు, కొట్లు అన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. సమజా? చలో.
చలో.
ఇది మర్డర్ కేసు, జామీన్ ఇవ్వడం కుదరదు.
మేం విశ్వాన్ని చూడాలి.
చూడ్డానికి వీల్లేదు. ఏం పీక్తావు? బయటికి వెళ్ళు.
ఇన్స్పెక్టర్,
ఏంట్రా ఇన్స్పెక్టర్? ఏంట్రా ఇన్స్పెక్టర్?
<laughs> అన్నకు జరిగిన విధంగా విశ్వాకి ఏమైనా జరిగిందనుకో, రండ్రా కోర్టులో తేల్చుకుందాం.
ఏంటి కేసు? మర్డర్ కేసు. అది భీమా వాళ్ళ మనుషుల్నే నరికేశాడు. ఆ అక్యూస్డ్ విశ్వ అన్నా వాళ్ళ అబ్బాయట. చిన్నప్పుడే విదేశాలకు పంపి అక్కడే పెంచారట. ఇప్పుడు మహీం స్టేషన్లో పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఓహో, అయితే బెయిల్ కష్టమే.
భీమాబాయ్.
చిన్నపిల్లాడివి, ఈ లోకాన్ని అర్థం చేసుకోక మా గురించి పూర్తిగా తెలియక చేస్తున్నావు. వదిలేద్దాం అనుకున్నాను.
చూశాను. నిన్నెప్పుడు చూడాలి, ఎక్కడ చూడాలి అనుకున్నాను. ఇప్పుడు చూశాను.
చూసి
భీమా అనుకుని ఇంకెవరినో చంపకూడదు కదా.
నువ్వు నన్ను చంపుతావా?
మా నాన్నని చంపినట్టే చంపుతాను.
అందుకు నువ్వు ప్రాణాలతో ఉండాలి కదా.
అరే బాయ్, భీమాబాయ్, భీమాబాయ్, ఏం చేస్తున్నారు? ఇది పోలీస్ స్టేషన్, నాకు ప్రాబ్లం వస్తుందా? ప్రాణాలు మాత్రం వదిలేస్తాను, అవి మీరు తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళి. ప్రామిస్.
నన్ను చంపడం సరే, తెల్లవారాక నువ్వు సూర్యుణ్ణి చూస్తావేమో చూడు.
छोड़ दो उसको, छोड़ दो.
खोल दो रस्सी.
అక్యూజ్ అరెస్ట్ చేస్తే కోర్టులో అప్పచెప్పడమే మన డ్యూటీ. సెల్లో పెట్టి కొట్టడం కాదు. బటన్స్ పెట్టుకోండి.
మేడం, అనవసరంగా మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకండి. ఇది రాజకీయం.
నేను రాజకీయ నేతని కాదు, వాళ్ళ కోసం పనిచేయడం లేదు.
Madam,
I will surrender him in the court. నీళ్ళు. విశ్వ,
Sir, Ranjeev మాట్లాడుతున్నాను.
ఓకే
సార్,
ఎప్పుడైతే అక్యూజ్డ్ని లోకల్ స్టేషన్ వాళ్ళు అరెస్ట్ చేశారో కోర్టులో అప్పగించడం వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ముందు నువ్వు అక్కడి నుంచి బయలుదేరు.
బట్ సార్, విశ్వ ఎక్కడ?
Move from there, it's my order.
రే, ఇంటికి వెళ్ళిపో.
సార్, నాకు నైట్ డ్యూటీ.
అవన్నీ నేను చూసుకుంటాను, వెళ్ళిపో. రే ఇట్రా.
సార్.
చికెన్ బిర్యానీ, మటన్ కుర్మా తీసుకురా.
Okay sir.
2 గంటలు లేటుగా వస్తే చాలు.
Okay sir.
ఆ ఇన్స్పెక్టర్ టైప్ తెల్లారే వరకు ఇక్కడే ఉంది.
గాడి రోకు.
కావాలంటే మన కుర్రాళ్ళనే.
ఎంతసేపు మీకోసం ఏం చేయాలి? త్వరగా త్వరగా తీసుకెళ్ళండి.
విశ్వ, విశ్వ మేమే.
జల్దీ జల్దీ త్వరగా తీసుకెళ్ళండి. ఊరికే వెళ్ళిపోకండి, నన్ను కొట్టి వెళ్ళిపోండి. కొట్టండి. నువ్వు చాలు చాలు, వెళ్ళిపోండి పోండి, త్వరగా త్వరగా సైలెంట్ గా వెళ్ళిపోండి. చలో చలో చలో.
విశ్వ ఎక్కడ?
విశ్వ మీ వాళ్ళే వచ్చి తీసుకెళ్లారు కదా.
నీ కస్టడీలో ఉన్నాడుగా, ఇప్పుడు వాడిని కోర్టులో అప్పచెప్పాలి. ఎవరు జవాబు చెప్తారు?
సార్, విశ్వ ఎక్కడ ఉన్నా నేను తీసుకొస్తాను. లేదా ఎన్కౌంటర్కి ఆర్డర్ ఇవ్వండి, నేనే కాల్చి.
పోలీసులే సార్ ప్రజలకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. కానీ ఇలాంటి ఆఫీసర్స్ వల్ల ప్రజలు పోలీసులకి ప్రొటెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది.
Any witnesses?
No, Your Honor.
Since no material evidence or witness statements have been recorded against the accused, this court is inclined to grant bail to the accused.
చాలా thanks అండి.
It's my duty.
సాక్ష్యం చెప్పడానికి ఎవరూ రాకుండా ఉన్నది భయం వల్ల కాదు, మర్యాద వల్ల. నాయకత్వం అన్నది మనం కోరుకుంటే వచ్చేది కాదు, జనం మెచ్చి ఇచ్చేది. నిన్ను పిలుస్తున్నారు, వాళ్ళకి అన్నగా పిలుస్తున్నారు.
దళపతి దళపతి నువ్వే దళపతి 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 నువ్వు మా మనసుల అధిపతి. దళపతి దళపతి నువ్వే దళపతి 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 నువ్వు మా మనసుల అధిపతి. జయ హో జయ హో చరితై నిలిచే తెగువా, జయ హో జయ హో జనులే నడిచే తెరువా.
వస్తాం వస్తాం నీతో వస్తాం, ప్రాణం నీకే ఇస్తాం.
సైన్యం మేమై వెంటే ఉంటాం, విజయం మాదే అంటాం. దళపతి దళపతి నువ్వే దళపతి దళపతి, దళపతి దళపతి నువ్వు మా మనసుల అధిపతి.
ఈ డబ్బు నీ కోసం కాదు, మా కోసం, మా రక్షణ కోసం. దయచేసి తీసుకో.
అన్నా ట్రస్ట్లో మీరందరూ ఎంప్లాయీస్. మీకు మంత్లీ శాలరీస్ వస్తాయి. డ్రా చేయడానికి ATM cards.
జయ హో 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 జయ హో. అడుగడుగున సుడిగుండం, ఎదురైన యమగండం, గడగడ వణుకుతూ ఉండం లేరా, చెడు ఎదురుగా ఒరిగుండం, చేతులు ముడుచుకు దండం, అనడం కుదరదు అందాం రారా.
ప్రతి వారి బాధలను తన బాధగా భావించగలవాడే బాంధవుడురా. కథనాన తానుండి మును ముందుగా నడిపించగలవాడే నాయకుడురా.
10 మందిలో బ్రతుకు పండించగా ప్రతి రక్త బిందుని చిందించరా, నిదరే వదిలే వెలుగై రారా. దళపతి దళపతి నువ్వే దళపతి దళపతి, దళపతి దళపతి నువ్వు మా మనసుల అధిపతి.
ఇతని పేరు కుమార్, వీడియోగ్రాఫర్. మాటుంగాలో ఇతనికి వీడియో షాప్ ఉంది. ఇతని షాప్కి ఎదురుగా ఉండే ఇంటర్నెట్ పార్లర్లో.
ఏంటి గొడవ?
రౌడీ వెధవలు ఇంటర్నెట్ పార్లర్ పేరుతో తప్పుడు పనులు చేస్తున్నారు.
Police station.
आपका बीवी का वीडियो देखा, तुझा किसी से कंप्लेंट कर।
కోపిస్తే పెను జ్వాల, కరుణిస్తే అది జోల, నీ కన్నుల్లో చూసాం వీరా.
వీణ్ణి చంపడానికి మాకు కారణమే ఉంది, నీకు మాత్రమే హక్కు.
నీ మాటల్లో విన్నాం లేరా.
భయమైన బెదరాలి నీ ధాటికి, శిఖరాలే మొక్కాలి నీ కాలికి, లెక్కల్లో నువ్వెక్కడున్నావని కోట్లెన్నో దాటొచ్చి నిన్ను చూడని.
ఊరంతా ఉప్పొంగు ఈ నవ్వుని నీ ఊరు పేరంటూ ప్రకటించని అలలై ఎగసే చెలిమై రారా.
విశ్వ నాలా అనాథ కాదు.
దళపతి దళపతి నువ్వే దళపతి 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 నువ్వు మా మనసుల అధిపతి. జయ హో జయ హో చరితై నిలిచే తెగువా. జయ హో జయ హో జనులే నడిచే తెరువా.
మేము తప్పు చేసేవాళ్ళం కాదు, తప్పు నిలదీసేవాళ్ళం.
వస్తాం వస్తాం నీతో వస్తాం, ప్రాణం నీకే.
నువ్వు ఎక్కడేం చేస్తున్నావు?
ఇక్కడ అందరికీ పనులున్నాయి కదా, నేను మాత్రం దేనికి ఉపయోగం లేకుండా ఉన్నా.
విజయం మనదే అంటా.
ఈ కార్కి క్లచ్ లేదు, నువ్వు లక్షణంగా నడపచ్చు. ఇక నుంచి మా అందరికీ నువ్వే కృష్ణుడు.
ఇదే ఇల్లు.
Bro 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 bro.
బాబు, ఎవరు నువ్వు?
నేను ఎవరా? స్వామి శరణం.
రావయ్యా, ఫ్లైట్ లేటా?
అవును స్వామి.
రత్నం గారు అబ్బాయి.
ఓ, చిన్నప్పుడు చూశాను. బాగున్నావా?
ఇలా ఉన్నానండి.
మీ నాన్నగారు ఉన్నంత వరకు మాకన్నీ ఆయనే. అన్నను మాకిచ్చి ఆయన వెళ్ళిపోయారు.
అన్నను మాత్రం ఇచ్చి వెళ్ళారా? నేను వస్తే ఏమని అమౌంట్ ఏమైనా ఇచ్చి వెళ్ళారా?
రండి వెళ్దాం.
స్వామి చెప్పి వెళ్ళండి స్వామి. అవును, విశ్వ ఎక్కడ?
లోపల మీటింగ్లో ఉన్నాడు.
ఏంటి మీటింగా? Bro bro bro.
ఏదో మీటింగ్లో ఉన్నాడన్నారు, బేడా కొట్టు వాళ్ళతో మాట్లాడుతున్నాడే.
వాళ్ళందరూ బేడా కొట్టువాళ్ళు కాదు, పెద్ద రౌడీలు, దాదాలు.
రౌడీలతో విశ్వాకి ఏ మీటింగు?
ఇక ఇవన్నీ చెయ్యకూడదు, వదిలేయండి అని విశ్వ వాళ్ళకి అడ్వైజ్ చేస్తున్నాడు.
మీకు కావాలంటే డబ్బులు ఇచ్చేస్తాం.
ఏంటి బ్రో ఇదంతా? పూర్తిగా మారిపోయి కొత్తగా ఉన్నావు. నాన్నగారు పోగానే రాలేవని తెలుసు, కానీ ఇక్కడే ఉండిపోతావని అనుకోలేదు. ఇదంతా వద్దు బ్రో, రా వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్ళమంటావు? ఇదొక పద్మవ్యూహం లాంటిది. అడుగు ముందుకేశాక తిరిగి వెళ్ళలేం. ఒక్కసారి కత్తి చేత పట్టామంటే ఒకటి చంపాలి లేదా చావాలి. దాని నుంచి తప్పించుకోలేం.
ఏంటి భీమా, ఏంటి విషయం?
ఒకణ్ణి చంపి నిన్ను మినిస్టర్ని చేసిన నాకు నిన్ను చంపి ఇంకొకరిని మినిస్టర్ చేయడానికి ఎక్కువసేపు పట్టదు.
ఏమైంది భీమా?
ఆ విశ్వ అంచెలంచెలుగా ఎదిగిపోతున్నాడు. ఏమీ చేయకుండా చూస్తూ ఊరుకున్నావు.
ఏం చేయమంటావు చెప్పు? అన్నా అన్నా అని ఊరే వాడిని నెత్తినా పట్టుకుని ఊరేగుతుంది. ఇలాగే వదిలేస్తే వాళ్ళ నాన్ననే మించిపోయేట్టున్నాడు.
ఆవేశంతో వాణ్ణి అంతం చేయలేం. ఆలోచనతోనే వాణ్ణి అంతం చెయ్యాలి. రాజకీయంతో దెబ్బ కొట్టాలి.
आइए, आपका स्वागत है। आइए आइए, पधारिए।
పెళ్లి కొడుకుని చూడు, జోడి अच्छी है ना?
ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
అలా చూడు, మహారాష్ట్రియన్స్ కాని వాళ్ళని ముంబై నుంచి వెళ్ళిపోమ్మని రాష్ట్రీయ దళం పోరాటం చేస్తోంది.
చేస్తే ఏంటి? ఏం చెప్పాలనుకున్నావు?
ఇది మాటుంగ ఏరియా. ఇక్కడ మహారాష్ట్రియన్స్ చాలా తక్కువ. తెలుగు వాళ్ళు, బిహారీస్ ఇలా అదర్ స్టేట్స్ నుండి వచ్చిన వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడిప్పుడు మహారాష్ట్రియన్స్, నాన్ మహారాష్ట్రియన్స్ మధ్య పెద్ద గొడవ జరగబోతోంది. దాన్ని అడ్డుకోవడానికి విశ్వ ఖచ్చితంగా ఇక్కడికొస్తాడు.
విశ్వ ఎక్కడికి ఎలా?
వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఈ ప్రజల కోసం. అప్పుడే మేం విశ్వాన్ని లేపేస్తాం.
ఇందులో నేనేం చేయాలి?
ఏం చేయక్కర్లేదు. మేం విశ్వాన్ని లేపేసేంత వరకు ఇక్కడికి ఏ పోలీసు రాకుండా చూసే బాధ్యత నీదే.
ప్లాన్ ఏంటి?
వీళ్ళంతా భీమాభాయ్, మినిస్టర్ కృష్ణాజీ మనుషులు. నువ్వు వెళ్ళిన తర్వాత వీళ్ళు రెండు గ్యాంగులుగా విడిపోయి ఒక గ్యాంగ్ కింద జరుగుతున్న మీటింగ్లో రాష్ట్రీయ దళం పార్టీ సభ్యుల్లా వాళ్లతో కలిసిపోతారు. ఇంకో గ్యాంగ్ ఇదంతా చూస్తున్న సామాన్య ప్రజల్లో ప్రజలుగా గుంపులో కలిసిపోతారు. వాళ్ళ వాళ్ళ పొజిషన్కి వెళ్ళగానే ప్రజల మధ్యలో ఉన్న మనవాళ్లు మీటింగ్లో ఎవరి మీదైనా రాళ్లు విసురుతారు. అందులో ఒకరు గాయపడగానే మీటింగ్లో మిగతా వాళ్ళు చెల్లా చెదురైపోతారు. కానీ ఆ పార్టీ సభ్యుల్లా ఉన్న మనవాళ్లు ఐదుగురు జనం మీద పెట్రోల్ బాంబులతో దాడి చేసి వాళ్ళని భయభ్రాంతుల్ని చేస్తారు. వాళ్లతో మిగిలిన మనవాళ్లు కూడా చేరతారు. అప్పుడే ఇక్కడ మహారాష్ట్రియన్స్కు మిగతా వాళ్లకు పెద్ద పోరాటం మొదలవుతుంది. భీమాభాయ్, విశ్వ గురించి మర్చిపోండి, నేను చూసుకుంటాను.
రాజు బోల్ రహా హూం, తుమ్? हाँ, मैं राజू बोल रहा हूँ, तुम? విశ్వాబాయ్, నేను వీడియో కుమార్ని మాట్లాడుతున్నాను.
చెప్పు కుమార్.
అక్కడ మాటుంగా ఏరియాలో.
హలో హలో కుమార్, హలో బాబాయ్.
విశ్వ, మాటుంగాలో పెద్ద గొడవ జరుగుతోందట. నువ్వు వెళ్ళి ఏంటో చూడు.
ఏ బండి తిప్పు.
సరే.
త్వరగా రండ్రా.